నా పేరు మురారి. నేను 5వ తరగతి చదువుతున్నాను. తరిగొండ వెంగమాంబ. ఆదిమ సమాజంలో వ్యక్తులందరూ సమానులే. కానీ కాలక్రమంలో వ్యక్తుల మధ్య అంతరాలు ఏర్పడ్డాయి. కులమతాది భేదాలతో పాటు ధనికులు, పేదలు, పండిత పామరులు, అధికారులు, సామాన్యులు, పాలకులు, పాలితులు వంటి భేదాలు, హెచ్చుతగ్గులు ఏర్పడ్డాయి. అట్లాగే పురుష స్వామ్యం ఆధిక్యం ఏర్పడి స్త్రీల పట్ల వివక్ష, చిన్నచూపు చోటు చేసుకున్నాయి. ఆదిమ కాలం నుండి నేటి వరకు ప్రతిభా పాటవాలలో, శక్తి సామర్థ్యాలలో పురుషులకు తీసిపోమని నిరూపించుకున్న మహిళామణులెందరో ఉన్నారు. అటువంటి మహిళల్లో తరిగొండ వెంగమాంబ ఒకరు. వెంగమాంబ 2.5 శతాబ్దాల కిందటి చిత్తూరు జిల్లా తరిగొండ గ్రామంలో జన్మించింది. తండ్రి పేరు కానాల కృష్ణయారుడు, తల్లి పేరు మంగమాంబ. బాల్యంలోనే ఆమెలో భక్తి భావనలు వేళ్ళూనుకున్నాయి. ఆనాడు చిన్నపిల్లలకే పెళ్లిళ్ళు చేసేవారు. అదేవిధంగా వెంగమాంబకు కూడా పెళ్లి అయింది. కానీ ఆమె మనసు సంసారం మీద కాక భగవంతుడి మీదే లగ్నమయ్యింది. భర్త మరణించాడు. నాటి సంప్రదాయం ప్రకారం బొట్టు, జుట్టు, గాజులు తీసివేయడం వంటి మూఢాచారాలకు ఆమె లొంగలేదు. వెంగమాంబను సామాజిక కట్టుబాట్లు అనుసరించేటట్లు చేయడానికి ఎన్నో ప్రయత్నాలు జరిగాయి. ఆమెనెన్నో కష్టాల పాలు చేశారు. హిరణ్యకశిపుడు పెట్టిన హింసలు ప్రహ్లాదుని బాధించినట్లే ఇవన్నీ ఆమెను బాధించలేదు. వెంగమాంబ అప్రయత్నంగానే ఎన్నో మహిమలు చూపింది. ఆమెకు ఎందరో భక్తులు ఏర్పడ్డారు. ఆమె సహజ పాండిత్యంతో అలవోకగా ఎన్నో రచనలు చేసింది. వెంగమాంబ సాహిత్యంలో అన్ని ప్రక్రియల్లోనూ రచనలు చేసింది. ఆమె యక్షగాన రచనలో సిద్ధహస్తురాలు. కవులందరిలో ఎక్కువ యక్షగానాలు రచించిన ఘనత వెంగమాంబదే. తాళ్ళపాక అన్నమయ్యలాగా రాగాలు చెప్పడమే కాక తన కీర్తనలన్నింటికీ ఏ తాళం వాడాలో కూడా చెప్పింది. అన్నమయ్యలాగా చక్కని తెలుగు పలుకుబళ్ళను ఉపయోగించింది.
చలివేంద్రాలు, అన్నసత్రాలు ఏర్పాటు చేసింది. నృసింహ జయంతి ఉత్సవాలు జరిపింది. అష్టఘంటాలు అనే పేరుతో 8 మంది వ్రాతగాళ్ళను నియమించి తన గ్రంథాలకు ప్రతులు రాయించి అడిగిన వాళ్లకు ఇచ్చేది. ఆ విధంగా వెంగమాంబ రచనలు దేశంలో అన్ని ప్రాంతాల వారికి పరిచయం అయ్యాయి. తానేమీ చదువుకోలేదని వినయంగా రాజయోగసారము, భాగవతము, ద్విపద కావ్యాల్లో ఆమె చెప్పుకుంది. వినరయ్య కవులార విద్వాంసులార, వినరయ్య మీరెల్ల రణగాత్ములార, ఘనయతి ప్రాస సంగతులు నేనెరుగ వరుస నాక్షేపించవలదు.
సత్కృపను.
సత్కృపను శ్రీకరంబుగ నారసింహుల కరుణ నీ కథా ప్రారంభమేర్పరించెదను. ద్విపద రచన వెంగమాంబకు ఇష్టం. తరిగొండలో ఉన్న రోజుల్లోనే నారసింహ శతకం, నారసింహ విలాస కథ, శివనాటకం, రాజయోగసారం, కృష్ణనాటకం, పారిజాతాపహరణం, చెంచునాటకం, శ్రీకృష్ణమంజరి, శ్రీ రుక్మిణీ నాటకం, ద్విపద భాగవతం, వాసిష్ఠ రామాయణం, ముక్తికాంతావిలాసం, శ్రీ వెంకటాచల
మహత్యం.
మహత్యం, అష్టాంగ యోగసారం అనే గ్రంథాలు రచించింది. వెంగమాంబ ప్రతిరోజు శ్రీనివాసుడికి ముత్యాల హారతి ఇచ్చేది. అందుకే తాళ్ళపాక వారి లాలి తరిగొండమ్మ హారతి అనే నానుడి ఏర్పడింది. ఆంధ్రదేశం గర్వించదగిన భక్త కవయిత్రి తరిగొండ వెంగమాంబ.